జగన్ గారు నమస్కారం అండి. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూలదొయ్యకపోతే నా పేరు pawan kalyan కాదు, గుర్తుపెట్టుకో. నేను ఈ రోజున చెప్తున్నా జగన్, నువ్వు ముఖ్యమంత్రి పదవికి అర్హత లేదు జగన్, నువ్వు సంస్కారహీనుడివి జగన్. జగన్, నీ వాలంటరీ వ్యవస్థకి అధిపతి ఎవడు ఫస్ట్ చెప్పు. మద్యపాన ప్రియుల కడుపు కొట్టావు జగన్, కొట్టావు. మా ఇల్లు మీ ఇంటికి ఎంత దూరమో మీ ఇల్లు మా ఇంటికి అంతే దూరం, భరించండి. ఎస్ఐల్ని పోలీసుల్ని కొట్టే నువ్వు డీజీపీని పోలీస్ వ్యవస్థని శాసిస్తుంటే ఛీ ఎదవ బతుకు అనిపిస్తుంది జగన్. ముఖ్యమంత్రిని చేసినందుకు నువ్వు అందరి జీవితాలు దుర్భరం చేసావు జగన్. పరదాలు కట్టుకొని తిరుగుతున్నావు, జనాలకి నీ ముఖం చూపించలేక. ముఖ్యమంత్రి అయితే కొమ్ములు వచ్చేస్తాయా ఏంటి? మిగతా వాడికి హక్కులు పోతాయా ఏంటి? 6 నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది. మీరు ఏదైనా చేసుకున్నప్పుడు నేను ఆంధ్రప్రదేశ్ని సేవ్ చేసుకుంటాను. నేను.
నాలుగో వారాహిలో ఏం జరుగుతుందో యుద్ధ క్షేత్రంలో చూద్దాం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.